Hi friends, welcome to the voice of Padmaja vlogs. ఆ తమ్ముళ్ళు మీకు చూసే ఉంటారు, మీకు అర్థమై ఉంటుంది. గుమ్మడికాయ వడియాలు ఎలా పెట్టాలో మీకు చూపిస్తాను, వచ్చేసేయండి. ముందుగా గుమ్మడికాయలను శుభ్రంగా వాష్ చేసి పెట్టుకోవాలి. దాని మీద గుమ్మడికాయ మీద ఉన్న వైట్ మొత్తం పోయేలాగా శుభ్రంగా వాష్ చేసి బద్దలు కొట్టేసుకుని పక్కన పెట్టుకోవాలి. తర్వాత ఇలాగ గుమ్మడికాయ ముక్కల్ని చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసుకోవాలండి. మీకు వీడియోలో ఎలా చూపిస్తున్నానో అలా కట్ చేసుకుంటే మీకు సరిపోతుంది. ఈ ప్రాసెస్ మొత్తం మనం గుమ్మడికాయ వడియాలు ఏ రోజు పెట్టుకుంటామో ఆ ముందు రోజు మాత్రమే చేసుకోవాలి. కట్ చేసుకోవాలి, ముక్కల్ని కట్ చేసి పెట్టుకోవాలి పక్కన. కొద్దిగా పసుపు, కొంచెం ఉప్పు వేసుకుని శుభ్రంగా కలుపుకోవాలండి. మొత్తం ఉప్పు పసుపు మొత్తం ముక్కలకు పట్టే వరకు కలుపుతూ ఉండాలి. ఆ గుమ్మడికాయ ముక్కల్ని చీరలో వేసుకుని ముడి వేసి పక్కన పెట్టుకోవాలి. దాని మీద అయితే బరువు అయితే పెట్టాలండి. మేమైతే వాటర్ టిన్ అయితే పెట్టుకున్నాము. ఒక రోజంతా ఉంచుకోవాలి. ముక్కలు అయితే ఇలా వస్తాయి. తర్వాత రోజు మినపప్పుని ముందు రోజు నైటే నానబెట్టుకోవాలండి. రెండు కేజీల మినపప్పు అయితే నానబెట్టుకున్నాం మేము. తర్వాత గ్రైండర్లో వేసి గ్రైండ్ చేసుకోవాలి.
మనం గారెల పిండి
రుబ్బుకుంటాం కదా, అలా ఉంటే సరిపోతుందండి. తర్వాత పండు మిరపకాయలను శుభ్రంగా కడిగేసి మిక్సీ అయితే పెట్టుకోవాలి. పేస్ట్ అయితే ఇలా వస్తుంది. పిండి అనేది ఇలా ఉంటుందండి మెత్తగా. తర్వాత టబ్ దాంట్లో ముక్కలు అయితే వేసుకోవాలండి. మేము టూ టైమ్స్ కింద చేసుకుంటున్నాం. ముక్కలు అనేది ఎక్కువగా ఉన్నాయి కాబట్టి. మీకు గిన్నె చూస్తున్నారు కదా, ఆ గిన్నెడు ముక్కలు అయితే వేసుకోవాలి. ఏడు గిన్నెలు అయితే వేసుకున్నామండి మేము. తర్వాత ఆ ముక్కల్ని శుభ్రంగా కలుపుకోవాలి. ఇందాక మీరు గిన్నె చూసారు కదా, ఆ గిన్నెలోనే పిండిని వేసుకోవాలి. రెండున్నర గిన్నెలు అయితే వేసుకోవాలండి పిండి. చూపిస్తున్నాం కదా, ఆ క్వాంటిటీ అయితే మీకు సరిపోతుంది. వడియాలు బాగా వస్తాయండి.
పిండిని మొత్తం వేసుకున్నాక మొత్తం కలుపుకోవాలండి. ముక్కలకు పట్టేలాగా కలుపుకోవాలి. ఉప్పు వేసుకోవాలి, రుచి సరిపడా ఉప్పు. ఇందాక గ్రైండ్ చేసి పెట్టుకున్నాం కదా పేస్టు, మిరపకాయ పేస్టు, అది కూడా వేసుకుని కలుపుకోవాలి మొత్తం కలిసేలాగా. పిండి అయితే శుభ్రంగా ఇలా కలుపుకోవాలి. మా పాప అయితే ఆ పిండి చుట్టూ తిరుగుతూ ఉందండి. ఇంకా ఇంకా డాబా పైకి అయితే వచ్చేసాము. ఒకసారి మొత్తం కలిపేసుకొని ఇంకొకసారి ఇలా బాల్స్లా అయితే వడియాలు అయితే పెట్టుకోవాలి. మేము ఇక్కడ కొంచెం కవర్ లాంటిది తీసుకున్నాం, సంచి లాంటిది. మీరు కావాలంటే చీర మీద కూడా పెట్టుకోవచ్చు. మార్నింగ్ మార్నింగే ఎండ చాలా ఎక్కువగా ఉందండి. అందుకే మా చెల్లి అయితే దుప్పటా కప్పుకుంది. అండ్ గాలి కూడా వస్తుందండి. నా వీడియో కనుక నచ్చినట్టయితే like, share and subscribe the Voice of Padmaja Vlogs. Bye bye.